ఇంకా కొద్ది గంటలు మాత్రమే మిగిలాయి. మీనరాశి వారికి ఊహించని పెను మార్పులు. ఏప్రిల్ నెల పూర్తి అయ్యేలోపు వీరి జీవితం ఊహించని విధంగా మారబోతోంది. ఏప్రిల్ నెల ముగిసేలోపు మీనరాశి వారి జీవితంలో వచ్చే మార్పులు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఏ విధమైన మార్పులు వీరికి రాబోతున్నాయి అనే విషయాలన్నింటి గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని కనుక చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో వచ్చే మార్పులు ఏమిటి అనే విషయాలన్నింటి గురించి తెలుసుకుందాం. పూర్వభద్ర 4వ పాదం, ఉత్తరభద్ర 1 2 3 4 పాదాలు మరియు రేవతి 1 2 3 4 పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి గురువు. రాశి చక్రంలో మీనరాశి చివరి రాశి. ఇంకా కొద్ది గంటల్లోనే మీనరాశి వారి జీవితంలో వీరు ఇప్పటి వరకు కూడా ఊహించని మార్పులను ఎదుర్కొనబోతున్నారు. ఆ మార్పులు అనేవి వీరి మంచికా చెడుకా, వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో ఊహించని మార్పులు ఏ విధంగా రాబోతున్నాయి అనే విషయాలన్నింటి గురించి కూడా మనం తెలుసుకుందామండి. మీనరాశి వారికి ఈ సమయంలో గ్రహ సంచారం గురించి చూసుకున్నట్లయితే కనుక మీనరాశి వారికి ఏప్రిల్ నెలలో 9వ తేదీన వక్రగతుడైన బుధుడు మీ రాశికి 12వ ఇల్లైన కుంభరాశి నుండి 1వ ఇల్లైన మీనరాశిలోకి మారాడు. సూర్యుడు 13వ తేదీ వరకు కూడా మీనరాశిలో 1వ ఇంట్లో సంచరిస్తాడు. ఆ తర్వాత తన ఉచ్చరాశి అయిన మేషరాశిలో 2వ ఇంట్లో తన సంచారాన్ని కొనసాగిస్తాడు. కుజుడు ఈ నెల 23వ తేదీ వరకు కూడా 12వ ఇల్లైన కుంభరాశిలో సంచరిస్తాడు. ఆ తదుపరి 1వ ఇల్లైన మీనరాశిలోకి మారుతాడు. శుక్రుడు తన ఉచ్చరాశి అయిన మీనరాశిలో 1వ ఇంటిలో ఈ నెల 24వ తేదీ వరకు కూడా సంచరిస్తాడు. ఆ తదుపరి 2వ ఇల్లైన మేషరాశిలోకి మారుతాడు. గురువు 2వ ఇల్లైన మేషరాశిలో తన సంచారాన్ని ఈ నెలలో కొనసాగిస్తాడు. మే నెల 1వ తేదీన గురువు 3వ ఇల్లైన వృషభ రాశిలోకి మారుతాడు. శని కుంభరాశిలో 12వ ఇంట్లో, రాహు మీనరాశిలో 1వ ఇంట్లో మరియు కేతువు కన్యా రాశిలో 7వ ఇంట్లో తన యొక్క సంచారాన్ని ఈ నెల అంతా కూడా కొనసాగిస్తాడు. ఈ మాసంలో ఈ రాశి వారికి మిశ్రమ ఫలితం ఏర్పడుతుంది మరియు ప్రతికూలంతో పోలిస్తే సానుకూలంగా ఫలితం ఎక్కువగా ఉంటుంది. కెరియర్ పరంగా చూస్తే మీకు కొంత సాధారణ సమయం ఉంటుంది. ఎందుకంటే పై అధికారుల నుండి ఎటువంటి మద్దతు కూడా ఉండదు కనుక. మరియు వారితో కొంత అపార్థం కూడా కలిగి ఉంటారు. మీరు మీ యొక్క కోపాన్ని మరియు చిరాకును కూడా నియంత్రించుకోవాల్సి ఉంటుంది. లేదంటే దీని కారణంగా మరిన్ని సమస్యలు కూడా రావచ్చు. ముఖ్యంగా ప్రథమార్థంలో కుజుడు మరియు సూర్యుడి గోచారం అనుకూలంగా ఉండదు కనుక మీలో కోపం, అసహనం కూడా ఎక్కువయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ సమయంలో మీ ఉద్యోగపరంగా కూడా ఎటువంటి తొందరపాటు నిర్ణయాలు కూడా తీసుకోకుండా ఉండడమే మంచిది. ద్వితీయార్థంలో పరిస్థితిలో కొంత మార్పు కనిపిస్తుంది. గతంలో ఉన్న ఒత్తిడి కూడా తగ్గుముఖం పట్టే అవకాశాలు ఉన్నాయి. మీరు మానసికంగా కూడా చాలా ప్రశాంతతను పొందుతారు. ఆర్థికంగా ఈ నెల మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. ప్రథమార్థంలో ఖర్చులు ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా ముఖ్యంగా కుటుంబ కారణాల కారణంగా మరియు ప్రయాణాల కారణంగా కూడా ఎక్కువగా డబ్బు ఖర్చు చేయాల్సి వస్తుంది. అంతేకాకుండా మీ కుటుంబ సభ్యుల ఆరోగ్య విషయంగా కూడా ఈ నెల కొంత డబ్బు ఖర్చు చేయాల్సి ఉంటుంది. వాహనం లేదా ఇంటికి సంబంధించిన మరమ్మతులకు కూడా కొంత డబ్బు వెచ్చించాల్సి వస్తుంది. ఈ నెల పెట్టుబడులకు అనుకూలం కాదు. ఆరోగ్యపరంగా ఈ నెల సాధారణ స్థితికి కూడా వస్తుంది. మొదటి ఇంటిపైన సూర్యుని యొక్క రవాణా కారణంగా మీకు తల, గుండె మరియు ఇటువంటి సమస్యలన్నీ కూడా ముఖ్యంగా రక్తానికి సంబంధించినటువంటి ఆరోగ్య సమస్యలు కలగవచ్చు. ఈ నెలలో ప్రథమార్థంలో కుజుడు మరియు బుధుని గోచారం కూడా అనుకూలంగా ఉండదు కనుక ఆరోగ్యం విషయంలో జాగ్రత్త అనేది చాలా అవసరం. ముఖ్యంగా మానసికంగా ఒత్తిడికి లోను కావడం లేదా లేని ఆరోగ్య సమస్యలు ఊహించుకొని నెల ద్వితీయార్థంలో ఆరోగ్య సమస్యల నుండి కోలుకోవడం కూడా జరగనుంది. కుటుంబ పరంగా మీ యొక్క జీవిత భాగస్వామితో కొన్ని కొన్ని గొడవలు లేదా అపార్థాలు కూడా ఉంటాయి. సూర్యుని సంచారం కారణంగా మీరు దూకుడుగా మరియు మొండిగా కూడా ఉంటారు. దీని ఫలితంగా మీ కుటుంబ సభ్యులతో మీకు కొన్ని సమస్యలు కలగవచ్చు. ఈ సమస్యలను అధిగమించడానికి సహనంగా ఉండడానికి మరియు తక్కువగా మాట్లాడడానికి కూడా ప్రయత్నం చేయండి. ఆ విధంగా మీరు మీ యొక్క బంధువులతో కానీ కుటుంబ సభ్యులతో కానీ మాట్లాడే సమయంలో వీలైనంత వరకు కూడా చాలా సహనంగా ఉండడం మంచిది. ప్రథమార్థంలో కుజుడు, బుధుడు మరియు సూర్యుడు కూడా అనుకూలంగా ఉండరు కనుక ఈ సమయంలో మీరు తొందరగా ఆవేశానికి లోనవడం కానీ యోగా, ప్రాణాయామం లాంటి పద్ధతులను పాటిస్తే ఈ సమస్యలను కొంతవరకు కూడా అదుపులో పెట్టవచ్చు. వ్యాపారస్తులకు ఈ నెల సాధారణ ఫలితాలను ఇస్తుంది. ప్రథమార్థంలో ఖర్చులు ఎక్కువ అవడం కారణంగా మరియు ప్రయాణాలు కూడా ఎక్కువగా చేయాల్సి రావడం వలన వ్యాపారం పైన ఎక్కువ దృష్టి పెట్టలేకపోతారు. దాని కారణంగా వ్యాపారంలో అభివృద్ధి అనేది తగ్గుతుంది. అంతేకాకుండా మీ యొక్క వ్యాపార భాగస్వాములతో ఏర్పడ్డ మనస్పర్ధలు కూడా వ్యాపారం తగ్గడానికి కారణమవుతుంది. ఈ సమయంలో మీరన్నదే సరైనదనే మొండి వాదన కాకుండా ఎదుటివారిని అర్థం చేసుకుని ప్రవర్తించడం వలన చాలా వరకు కూడా సమస్యలను తగ్గించుకోవచ్చు. ఈ నెల ద్వితీయార్థంలో సమస్యలు కొంతమేరకు తగ్గడం, వ్యాపారంలో అభివృద్ధి సాధ్యపడుతుంది. విద్యార్థులకు ఈ నెల మిశ్రమ ఫలితాలని ఇస్తుంది. ప్రథమార్థంలో తమ యొక్క తొందరపాటు కారణంగా కానీ ఆవేశం కారణంగా కానీ చదువు పైన ఎక్కువగా శ్రద్ధ పెట్టకపోవడం మరియు అన్నీ తెలుసన్న అహంకారంతో ఉండడం కారణంగా పరీక్షలలో సరైన ఫలితాన్ని పొందలేకపోవచ్చు. ఈ సమయంలో వీలైనంత వరకు కూడా ఓపికగా ఉండడం, చదువు పైన శ్రద్ధ పెట్టడం, ముఖ్యంగా అహంకారాన్ని వీడడం వలన వారు పరీక్షలలో మంచి ఫలితాన్ని పొందుతారు. పోటీ పరీక్ష రాస్తున్న వారు ఈ నెల ద్వితీయార్థంలో అనుకున్న ఫలితాలను సాధించే అవకాశాలు కూడా వీరిలో మెండుగానే కనిపిస్తూ ఉన్నాయి. చూసారు కదండి, మీనరాశి వారి గురించి మనం ప్రతి విషయాన్ని కూడా తెలుసుకున్నాం కదా. ఇక వారి గుణగణాలు, వారు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు తెలుసుకుందాం. మీనరాశి వారు ఆర్థికంగా పరిపుష్టిగా ఉంటారు. ముఖ్యంగా వీరు లాటరీ, ఇతర బెట్టింగ్ వ్యాపారాలలో తెలివిగా డబ్బులు సంపాదిస్తారు. దయా, జాలి, గ్రహణశీలు స్వీకరించే తత్వం కల మీనరాశికి చెందిన వారితో పరిచయం ఏర్పడడం చాలా తేలిక. మీనరాశికి చెందిన వారు కథలు, రచనలు చేయడాన్ని ఒక హాబీగా పెట్టుకుంటారు. సినీ దర్శకత్వం కూడా చేపట్టే అవకాశాలు కూడా వీరికి మెండుగా ఉన్నాయి. వాటిని సద్వినియోగం చేసుకుంటే ఉన్నత స్థాయికి వెళ్ళగలుగుతారు. ఈ రాశి వారు సాంకేతిక విద్యలో రాణిస్తారు. అలాగే జీవన గమనంలో సైతం ఉన్నతాశయాలతో ముందుకు వెళ్తారు. ఉన్నత విద్యాభ్యాసం కోసం విదేశాలకు వెళ్లేందుకు చేసే యత్నాలు కూడా సఫలమవుతాయి. ఏది ఏమైనప్పటికీ కూడా వీరికి విద్యపైన ఎనలేని మమకారం అయితే ఉంటుంది. మీనరాశి వారికి గురు, శుక్ర, శని దశలు బాగా యోగిస్తాయి. సుదర్శన కవచ పారాయణ, విష్ణు సహస్రనామ పారాయణ మేలు చేస్తుంది. సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించడం వలన శుభ ఫలితాలు పొందుతారు. ఈ రాశి వారు ఏకముఖి రుద్రాక్ష ధరించడం వలన శుభ ఫలితాలు పొందుతారు. పూర్వభద్ర నక్షత్రం వారు పంచముఖి రుద్రాక్ష, ఉత్తరభద్ర నక్షత్రం వారు సప్తముఖి రుద్రాక్ష ధరించాలి. రేవతి నక్షత్రం వారు చతుర్ముఖి రుద్రాక్షను ధరిస్తే మంచిది. మీరు దేవాలయాలకు ఏదైనా ఇవ్వాలనుకుంటే ఆలయాలకు కొత్త బట్టలను సమర్పించండి. దేవాలయాలకు ఎప్పుడు ఆహార పదార్థాలను నైవేద్యంగా కానీ ప్రసాదం రూపంలో కానీ మీ చేతితో ఇవ్వవద్దు. దేవాలయాలను శుభ్రపరిచే కార్యకలాపాల్లో పాల్గొనడం లేదా దేవాలయ ప్రాంగణాన్ని మీ శారీరక శ్రమతో శుభ్రపరచడం వలన మీరు ఎదుర్కొంటున్న సమస్యలు, దురదృష్టం వంటివి తొలగిపోయే అవకాశాలు కూడా మీ జీవితంలో కనిపిస్తున్నాయి. చూసారు కదా, మీనరాశి వారి గురించి మనం ప్రతి విషయాన్ని తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.